Hello everyone, welcome back to Chinnucherryofficial. ఇంకెవరైనా పాత వీడియోస్ చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలా అలానే బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ అయితే క్యాబేజ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ అండ్ టేస్టీగా క్విక్గా ఫిఫ్టీన్ మినిట్స్లో రెసిపీ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక పాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని హీట్ అవ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ అలానే కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ పీసెస్ని అయితే ఇప్పుడు వేసేయండి దీంట్లో. ఇలా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అలానే పసుపు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ అవ్వాలండి. ఇలా కుక్ అయిన తర్వాత అయితే మనకి పచ్చివాసన అయితే మొత్తం పోతుంది, లేకపోతే తినలేం కాబట్టి ఎక్కువ టైం అయితే కుక్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ఎక్కువ కుక్ చేసుకుంటే ఇంకా చాలా బెస్ట్ అండి. కానీ ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ మీకు ఈ రెసిపీ తెలుసు అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా దీని మీద ఇంకా మీకు చాలా రెసిపీస్ కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఈ ఈ క్యాబేజ్ మీద ఇంకేం రెసిపీస్ కావాలో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye friends.